తాటి బురుగుంజుతో చేసే కర్రీ మీలో ఎంతమందికి తెలుసు? అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసి నేర్చుకుని మీరు ట్రై చేయండి. మనకి ఈ కాలంలో దొరుకుతుంది కదా బురుగుంజు. మరి ఇప్పుడైతే రెసిపీ ఎలా చేస్తానో చూసేద్దాం రండి.
హాయ్ అండి, ఈరోజైతే తాటి బురుగుంజుతో మనము కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చూడండి, తాటి టెంకల నుంచి ఇలాగా బురుగుంజుని అయితే తీసుకోవాలి. తీసుకుని వీటిని నీట్గా కడుక్కోవాలి. కాడలు ఉంటాయి కదండి, కోసేసుకుని నీట్గా కడుక్కుని అప్పుడు కర్రీ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
తీసుకో, తీసుకోవా?
చూడండి, టెంకాయలు కొట్టేసుకున్నాక లోపల ఉన్న గుజ్జుని అయితే తీసేసుకున్నాము.
ఇంకా తయారవ్వలేదు కదా, ఇంకా తయారవ్వలేదుగా.
మనం కర్రీ చేసుకోవడానికి ఇంత గట్టిగా ఉండాలండి. గట్టిగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి.
అది కొయ్యమ్మ ఎలాగుంటుందో చూద్దాం. ట్యాగర్ తయారైందో లేదో.
అది చూడే బాబా.
చూడండి, లోపలైతే ట్యాగ్ భలే తయారైంది కదా. కాకపోతే ఇది భూమిలో కప్పట్లేదు కాబట్టి ఇలా తయారైంది. మనం భూమిలో పాతుకుంటే చూడండి మధ్యలో చందమామ. టెంకల నుంచి బురుగుంజనైతే తీసుకున్నాం కదా, ఇది ఇలాగే తినొచ్చు, చాలా బాగుంటుంది. అచ్చం కొబ్బరి పువ్వులా ఉంటుంది, కానీ కర్రీ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ఇందులో ఒక యాలకు, చెక్క, లవంగాలు 2, జీడిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా కొబ్బరి, అలాగే 2 స్పూన్ల పెరుగు, బాగా పండిన టమాటా 1, వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. 2 స్పూన్లు ఆయిల్ పోసుకోండి.
ఇప్పుడు ఇందులో చెక్క, యాలకు, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకుని వేయించుకోండి.
ఇప్పుడు ఇందులో ఇవి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో బాగా చాలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. వేసుకుని మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. బాగా మగ్గితే బాగుంటుంది కర్రీ. చూడండి, ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మిక్స్ చేసుకోండి.
పసుపు వేసుకున్నాం కదా మనం, ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోండి. పేస్ట్ వేసి మిక్స్ చేసుకుని నూనె పైకి తేలే వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. చూడండి, నూనె ఇలా పైకి తేలాలి. ఇలా తేలినప్పుడు మనకి మసాలా అనేది బాగా వేగిందని అర్థం. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కారం వేసుకుని మిక్స్ చేసుకోండి.
సిమ్లో.
చూడండి, ఇలా బురగుంజనైతే ఇలా వాటర్ పోసుకుని కడిగేసుకోవాలి.
దగ్గరికి చూపించండి. ఇప్పుడైతే నీట్గా కడిగేసుకుని ఈ బుర్రగుంజనైతే వేసేసుకుందాం. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకోవాలి బుర్రగుంజు వేసుకున్నాక. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచండి. ఒక నిమిషం అయిందండి. ఇప్పుడు మూత తీసుకుని ఇందాక మనము
పేస్ట్ వేసుకున్న బౌల్లో వాటర్ పోసుకుని వాటర్ పోసేసుకోండి.
వాటర్తో పాటు
చాలు.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఇలా నూనె పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టే. మసాలా వేసుకుందాం. ఫ్రెష్గా నూరుకున్న మసాలా వేసుకోండి. మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. మసాలా వేసుకున్నాక మిక్స్ చేసుకుందాం.
వేసుకున్నాం.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందాం. చూడండి, చాలా యమ్మీ యమ్మీగా ఉంది కదా. గిన్నెలో శాతం తీసిస్తారు. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు చాలా బాగుంటుంది డిఫరెంట్గా. మీరు ఎప్పుడు తిని ఉండరు నాకు తెలిసి. ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టేస్ట్ చూద్దామండి. దగ్గర పెట్టమ్మ సార్. చాలా బాగుంటుంది. మష్రూమ్ టేస్ట్ చాలా బాగుందండి. మష్రూమ్ కర్రీలా ఉంది కర్రీ అయితే. అలాగే ఈ బురగుంజ అయితే స్వీట్గా ఉంది.
కర్రీ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నానండి, నేను ఎప్పుడూ తినలేదు. ఇది మన అమ్మమ్మల కాలం నాటి వంటకము. ఇది మా అమ్మగారి ద్వారా తెలుసుకున్నాను ఈ వంటకాన్ని. అయితే రెసిపీ మా అమ్మగారినే చేయమన్నాను, కానీ నన్ను చేయమన్నారు, నువ్వు నేర్చుకోవాలి కదా అనేసి నన్ను నాతో చేయించారు. చాలా అంటే చాలా బాగుందండి. వేడివేడిగా కాకోకుండా చల్లారాక ఇంకా బాగుంది. ఇది మనం
రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. రోటీలు తినేవారు రోటీతో తినండి, చాలా బాగుంది కర్రీ. మీరు ట్రై చేయండి. మీలో ఎంతమందికి బురుగుంజుతో కర్రీ చేసుకు తింటారని తెలుసండి? రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటారు ఈ బురుగుంజుని. ఒకసారి తెచ్చుకుని మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా ఇష్టంగా తింటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అసలు చాలా బాగుంది. అంతేనండి వీడియో. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.